Hi friends, this is Venkatesh devasani. ఉద్యోగుల భర్తీ పైన తెలంగాణ ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఏంటి ఆ నిర్ణయం అంటే, ఉద్యోగాలలో అంటే ప్రభుత్వ శాఖలో ఉద్యోగాల భర్తీ పైన ఒక కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కమిటీకి మాజీ సీఎస్గా పనిచేసినటువంటి శాంతి కుమార్ గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కమిటీలో రిటైర్డ్ ఐఏఎస్ అయినటువంటి శివశంకర్ గారు, అదేవిధంగా ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ అయినటువంటి సందీప్ కుమార్ సుల్తానియా గారు, అదేవిధంగా జీఏడి సెక్రటరీ రఘునందన్ గారు ఉండబోతున్నారండి. అయితే ఈ యొక్క కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను స్టడీ చేసి ప్రభుత్వానికి అరవై రోజుల్లోగా నివేదికను సమర్పించాలని ప్రభుత్వం యొక్క కమిటీని ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ కమిటీ వివిధ శాఖల్లో ఉన్నటువంటి తాత్కాలిక ఉద్యోగులను గుర్తిస్తుంది. అదేవిధంగా ఏర్పాటైనటువంటి ఖాళీలను స్టడీ చేసి ప్రభుత్వానికైతే నివేదికను అరవై రోజుల్లోగా సమర్పించబోతుంది.